హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోలో మా పిల్లల చేత చిన్న పరుపు కుట్టమని చెప్పారు నన్నైతేను. అందుకని చెప్పేసి నైటీలు ఉన్నాయి, నైటీలు వాటిని నాలుగు పక్షాలుగా కట్ చేయమని చెప్పేసి నేనైతే ఒక పీస్ని కట్ చేసిన పీస్ని వాళ్ళకి ఇచ్చాను. ఆ సైజు ప్రకారం వాళ్ళైతే కట్ చేస్తున్నారు. ఇలా కట్ చేసిన తర్వాత వాటిని తిరగదిప్పేసి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి దానిలో వేసి బాగా నాలుగు వైపులా కట్ చేసి దానిలో పెట్టేసిన తర్వాత కుట్టేసినాను. కుట్టేసి అవన్నీ లైన్లు లైన్లుగా పెట్టుకుంటూ నేనైతే చిన్న సైజు ఒక పరుపను పిల్లల కోసం అని చెప్పేసి పరుపు అంటూ రెడీ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇది 4 రోజులైంది ఫ్రెండ్స్ ఈ వీడియో చేసి. నేనైతే అది పరుపు అంతా కుట్టడానికి నాకు ఒక వారం అయితే పట్టింది. ఎందుకంటే నేను ఒక పేషెంట్ని కదా, నాకు వీలున్నప్పుడు నాకు మనసు ప్రశాంతంగా అనిపించినప్పుడు మాత్రమే నేను మిషన్ కుడతాను. అయితే ఈలోపు వీళ్ళు ఫోన్ అడుగుతారు కదా అని చెప్పేసి ఐడియా వచ్చింది, ఫోన్ ఇవ్వకూడదు వీళ్ళకి ఎలాగైనాను నేను అని చెప్పి వీళ్ళకి నేనైతే ఈ పని అప్పగించాను అనమాట. వీళ్ళు కట్ చేస్తారు, వీళ్ళు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, నేను వీడియో చేయగలుగుతాను కదా. చాలా కట్ చేయాలి ఫ్రెండ్స్. అలాగైతే వీళ్ళు కట్ చేస్తారు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు మా పిల్లల కోసమని వాళ్ళు చిన్న పరుపు అడిగారు ఫ్రెండ్స్. దాన్ని కుట్టడానికి కోసం కానీ నేను ఇట్లాంటి పనికిరాని ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర జాకెట్ ముక్కలు, అవి కొన్ని నైటీలు అవి తీసుకొని నేనైతే ఎలా కుడుతున్నానో మీ అందరితో షేర్ చేసుకుందామని నేను అయితే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లల హెల్ప్ తీసుకొని మరీ నేను ఇలా చేస్తున్నాను, ఎందుకంటే నేను ఒక్కదాన్ని చేయలేను కదా, ఇవి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నాకైతే మా పిల్లలు ఇలా చాలా ఉన్నాయి, చాలా వరకు కట్ చేసి ఇచ్చారు నైటీలు అవి ఇవి ఉంటేను. ఇప్పుడైతే నేను మీకోసం చూపిస్తున్నాను. నేను ఇలా కుడుతున్నాను. ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకొని ఇలా నాలుగు పక్షాలుగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక దగ్గర ఓపెన్ ఉండించుకోవాలి.
40,
దొండి ఇలాగా తిరగ తిప్పేసుకొని, ఇంకా నా దగ్గర జాకెట్లు అవన్నీ కుట్టిన పీసులన్నీ వేస్ట్ పీసులన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. వేస్ట్గా పాడే ఎందుకు అని చెప్పేసి నాకైతే ఇలా ఐడియా వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఇంకా సరదాగా అని చెప్పేసి, మా పిల్లలు సెలవులు కదా, ఇంకెప్పుడు ఫోను ఫోను అని అడుగుతూ ఉంటారు. అందుకని చెప్పి ఫోను బాధ కొంచెమైనా తగ్గద్దు కదా, ఇలా నాకు హెల్ప్ చేయమని అడుగుతాను అనమాట. నేను ఎక్కువ ఫోన్ అయితే ఇవ్వను వాళ్ళకి, ఇలా తీసుకుంటాను. నాన్న అక్కడ పీసులు ఉన్నాయి కదా, ఇవ్వండి అమ్మా. అది ఆ గోతంలో ఉన్నాయి కదా పీసులు, మే పనికిరాని పీసులు
ఏడున్నాయా? అదే దాంట్లో దాంట్లో ఇది దాంట్లో ఎన్నే ఇన్నీరా
నువ్వు తీసుకున్నానా భవ్య, నువ్వు తీసివ్వమ్మా, చిన్నాడు కదా వాడు, వాడికి తెలియదేమో. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి తీసుకోవడం నాకు కష్టం అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి మా పిల్లల హెల్ప్ అయితే నేను తీసుకుంటాను. తన పేరు భవ్య. ఇలా ఈ పీసులు, ఈ వేస్ట్ పీసులన్నీ నేను పనికిరావు ఫ్రెండ్స్, ఇవి చాలా చాలా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి.
చాలా నేను నాకు తెలీదు.
అందుకని చెప్పేసి నేను ఇలా ఇలా సెట్ చేసుకున్నాను అనమాట.
చాలా చాలా
ఇలా సెట్ చేసేసుకొని
నీకమ్మా నాకు తెలీదు. లే నిన్నెవరు
ఇలా కుట్టుకుంటాను అనమాట నేను.
చూడరా
ఇంకా వాళ్ళు గొడవలు వేసుకుంటూ అలా ఇలా ఉంటారేమోనని చెప్పి నేను ముందే ఒక ప్లాన్లో ఉంటానన్నమాట. పిల్లలు కొట్టుకోవడం అదంతా ఉంటుంది కదా, నాకు కొంచెం హెల్ప్ చేయవా అని నేను కొంచెం వాళ్ళని ప్రేమగా అడుగుతాను. ఇంకా నేను అడిగాను కదా, వాళ్ళు కాదనలేరు అనమాట. వాళ్ళకి ఇష్టమైనట్టు కుట్టిస్తూ ఉంటాను అనమాట.
ఈరా ఇప్పుడు ఓకేగా? ఎప్పుడో తీసేసా.
ఇప్పుడు నేను ఇలా రెండు సెట్ చేసుకున్నాను అనమాట. రెండింటిని ఇలా జాయిన్ చేసుకుంటున్నాను. ఇలాగే ఇలాగా కుట్టుకొని ఇంకా అవన్నీ ఇలాగే కుట్టుకోవాలన్నమాట. ఒకే లైన్ లైన్లుగా కుట్టేసుకున్న తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి మీరు వీడియోని, నన్ను బాగా సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను ఇలా రెడీ చేశాను. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇది చూసిన తర్వాత. సరే ఫ్రెండ్స్, బాయ్.